వైద్యో నారాయణ అనే నానుడికి మచ్చ తెచ్చినటువంటి ఖమ్మం జిల్లా సత్తుపల్లి అడిషనల్ డిఎంహెచ్ఓ కృష్ణా జిల్లా విస్సన్నపేట పట్టణంలోని కీర్తన ఆసుపత్రి అనే ప్రైవేట్ హాస్పిటల్ నడుపుకుంటూ అక్కడ వైద్యం కోసం వచ్చిన మనుషుల మహిళను అసభ్యంగా ప్రవర్తించి ఇబ్బంది పెట్టినటువంటి ఘటన పైన కుటుంబ సభ్యులు, ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
అనేది నేను నాలుగు బతికేస్తాను, నాలుగు బతుకుతున్నాను నేను, మా అత్త మా మామని మా వదిన గారాలని మేము నేను నలుగురు బతుకుతున్నాం, మేము అందరం కష్టపడి
పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉన్నది. నిర్భయ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉన్నది.
పాప పెళ్ళయింది.
ఇతని పైన ఖమ్మం జిల్లాలో కూడా పలు ఆరోపణలు ఎదురవుతున్న పరిస్థితి ఉన్నది.
అవదండి.
అటు వివరాలు ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము.
చికా అంటే ఆపరేషన్ చేస్తుంటే మా వదిన చికా ఏంటంటే ఇలా చెడు లోనేడు తల్లిపోవడం లంచోడుకు చికా చికా ఏంటి నన్ను లోన నా డిప్రెషన్లోకి వెళ్ళాను.
అది దాన్ని రైట్ అన్నా తమ్ముడు. ఇగో పెళ్ళి కాని పిల్ల అన్నాను.
పోతుంది నేను మొత్తం కోమలో ఉన్నాను, అర్థం కాదు ఆమెకి, ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు, పిచ్చెక్కిపోయింది ఆమెకి. అది చెప్పి పెడుతుంది ఇక్కడ ఏంటి బావా అని. వీడు ఆదుకోండి అట్లా లంచోడుకు. మా మా బెడ్రూమ్ లో రా, ఏసీ ఉంది చల్లగా ఉంటది, పల్లె పైకి వెళ్ళి రా, పైకి రా, కబుర్లు చెప్పుకుందాం అంటున్నాడు మొండాడు.
డాడీ ఓ రిపోర్ట్ ఇవ్వు డాడీ, నువ్వు ఎవరైతే లేకపోతే పెళ్లి కాని పిల్ల అన్నావు, నీ ఆవేశం ఉంటుంది నాన్న, నేను కాదంటలా. నువ్వు పెద్దోడు మాట్లాడు బాగుంటుంది. అప్పుడు వీడియో మొత్తం వీడియో వేస్తుంది, నీ మాట మిగిలిపోతుంది.
బయటికి.
నా మాట విను.
తమ్ముడు తమ్ముడు
పదండి, నా మాట విను.
తమ్ముడు
ఇప్పుడు మనం మనం మనం
ఒకసారి ముందు
అబ్బాయి
బయట రాకపోతే ఇది అవ్వదు.
లేదండి, మేము సెటిల్మెంట్కి వచ్చారని అంటున్నా. మేము అసలు ఆడు ఎవరు మాట్లాడమనండి. మాట్లాడిన తర్వాత ఆడు అన్న మాటకి వెళ్దాం.
ముందర రామాయణ మీరు మీరు చెప్పింది చేద్దాం బాబు గారు,
ఆ ఏసీలో కూర్చోవడం
రిలాక్స్ అవుతుంది నా కొడుకు.
మీరు చెప్పింది చేద్దాం అని రామని ముందు
కాదు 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 లేదు కంప్లైంట్ ఇద్దాం అంటే నేను అది కూడా చెప్పాక కేసు పెడదాం అంటే కేసు పెట్టేద్దాం.
అదే ముందు కింద రామాయణ అండి.
ఎట్లా దేనికైనా మీరు ఏది చెప్తే అదే అల్టిమేట్ చెప్పాను నేను.
ఏమండి, మీరు ఏదన్నా మాట్లాడటానికి కదా
ఆపరేషన్ చేయాలి తెచ్చి ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొస్తే మన పొద్దున కూడా ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత ఆ రైతు మా మా ఆంగారు ఎక్కడ పడుకున్నారండి. ఆ రైతులు మేము చూడలేదు నిన్ను అని చెప్పి రాత్రి మళ్ళీ దింపి వెళ్తే అతను నాకు పడుకోమని చేపట్టుకుని లాగిండండి. పడుకోకపోతే మాత్రానికి నేను చెకా చేస్తాను మిమ్మల్ని అందరినీ.
ఎవరు?
డాక్టర్ గారండి.
పేరేంటి ఆయన?
ఆయన పేరు ఉందండి, కీర్తన డాక్టర్ గారు అండి. మాకు పేరు కూడా తెలుదండి ఆయన పేరు కీర్తన డాక్టర్ గారండి.
ఓకే ఓకే. ఆ.
పడుకోకపోతే మాత్రానికి చెకా చేస్తాం మిమ్మల్ని అన్నంటండి. అన్నప్పటికీ మీరు అది వచ్చేప్పటికి పైకి వెళ్ళి కూర్చొని కింద రాలేదండి.
ఉమ్,
పొద్దున్నే మా మా వదిన గారిని తీసుకెళ్ళి ఏ హాస్పిటల్ చేసి షిఫ్ట్ చేసి రామంటే ఆ స్టేషన్ కదా రామంటే మమ్మల్ని కొట్టి- మమ్మల్ని కొట్టిండండి సార్. మళ్ళీ ఆయన కొట్టి మేము ఏం చేసుకోమని నా మీద మళ్ళీ దౌర్జన్యం చేసిండండి ఆయన.
ఉమ్, ఉమ్.
అదే అండి, మా వదిన గారికి ఆపరేషన్ చేయించండి. ఫస్ట్ బాగపోతే అక్కడ హాస్పిటల్ చేర్చామండి.
ఏం ఆపరేషన్ గురించి వచ్చారు ఇక్కడికి?
గర్భ గర్భసంచి తీపిచ్చామండి ఆపరేషన్. ఆమెకి గడ్డ వచ్చిందండి గర్భసంచి పక్కన.
ఆ, ఆ.
అదే అండి, అదే అండి.
మీ వదిన గారి పేరేంటి?
మా వదిన పేరు కనగంటి తిరుమల అండి. ఆమె జంక్షన్ దగ్గర సీతారాంపురం అండి. ఆమెకు భర్త లేకపోతే మేమే చూస్తున్నామండి, అన్ని తీసుకొచ్చి చేపిస్తున్నామండి ఆమెకి.
మీ పేరు?
నా పేరు కొండమనేని కృష్ణ అండి, తాతకుంట అండి.
ఇప్పుడు నువ్వు ధైర్యంగా చెప్పు, ఇది అన్యాయం లేకపోతే ఎట్లా చాలా తెలియదు కదా.
ఆయన ఉరేయాలండి అన్నయ్య గారు, మీరు ఏమని అనుకోండి, ఆయన ఉరేయడమే సావదింత జైలు నాకు అవసరం అయితే.
నేను క్లారిటీగా చెప్పాను సార్, నేను రాను, నేనంటే ఆయన చాలా ఇష్టం, నేను తప్పుడు మనిషిని కాదు, నేను తప్పు చేయను సార్ అంటే అయినా సరే రావాలి, నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు రాకపోతే ఊరుకున్నాను అనుకుంటే మెసేజ్ రాత్రి పదకొండింటికి కూడా మెసేజ్ పెట్టాడు.
ఏమో ఫోన్ అది.
మరి గారు ఏదైనా గద్దియాలండి మేము. అది మునుపు మా నాన్నగారు తిట్టే మీరు ఆగి వెళ్ళిపోయారు చాలా గురించి.
ఎవరైనా తప్పు కాదమ్మా, తప్పు ఈ ఆడపిల్ల విషయంలో తప్పు చేస్తే ఎవరిని ఎవరినే ఎవరు ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు.
అది అది.
వాట్సాప్ లో మెసేజ్
అంటే తొమ్మిది ఇరవై ఐదు ఫోన్ చేసిండండి.
మిస్డ్ కాల్ ఇచ్చాడు ఆ నెంబర్
తర్వాత పదకొండు ముప్పై ఐదుకి మళ్ళీ మిస్ కాల్ ఇచ్చిండు. అదే ఆయన పెట్టి రామాని నా కొడుకు ఏం చేయాలండి ఆయన?
మిస్డ్ కాల్ వాట్సాప్ లో మెసేజ్ పెట్టి డిలీట్ చేశారు సార్. అంటే ఇది కాదు నాది, నా ఫోన్ వేరే దగ్గర ఉంది.
ఉమ్.
ఆయనకి నేను ఎందుకైనా మంచిదని ఫస్టే
లేదు, దీంట్లో ఏం లేదు.
మీకు కనపడదండి, పగిలిపోయింది అన్నాను, తాట దొక్కిందండి దీన్ని.
స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ తీసి పెట్టాను.
ఓ, కూర్చో కూర్చో నువ్వు కూర్చో, మాట్లాడొత్తాను. నారాజు నారాజు కూడా వచ్చాడు కదా, అది ఏంటి సంగతి?
తమ్ముడే ఆయన చంపడమే. ఏమండి, మాది రాజీవ్ కాలనీ దగ్గర పిండి మిల్లు అండి మాది. మా వదిన గారికి ఆపరేషన్ చేయాలి తెచ్చి ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొస్తే మన పొద్దున కూడా ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత ఆ రైతు మా మా ఆంగారు ఎక్కడ పడుకున్నారండి. ఆ రైతులు మేము చూడలేదు నిన్ను అని చెప్పి రాత్రి మళ్ళీ దింపి వెళ్తే అతను నాకు పడుకోమని చేపట్టుకుని లాగిండండి. పడుకోకపోతే మాత్రానికి నేను చెకా చేస్తాను మిమ్మల్ని అందరినీ.
ఎవరు?
డాక్టర్ గారండి.
పేరేంటి ఆయన?
ఆయన పేరు ఉందండి, కీర్తన డాక్టర్ గారు అండి. మాకు పేరు కూడా తెలుదండి ఆయన పేరు కీర్తన డాక్టర్ గారండి.
ఓకే ఓకే. ఆ.
పడుకోకపోతే మాత్రానికి చెకా చేస్తాం మిమ్మల్ని అన్నంటండి. అన్నప్పటికీ మీరు అది వచ్చేప్పటికి పైకి వెళ్ళి కూర్చొని కింద రాలేదండి.
ఉమ్,
పొద్దున్నే మా మా వదిన గారిని తీసుకెళ్ళి ఏ హాస్పిటల్ చేసి షిఫ్ట్ చేసి రామంటే ఆ స్టేషన్ కదా రామంటే మమ్మల్ని కొట్టి- మమ్మల్ని కొట్టిండండి సార్. మళ్ళీ ఆయన కొట్టి మేము ఏం చేసుకోమని నా మీద మళ్ళీ దౌర్జన్యం చేసిండండి ఆయన.
ఉమ్, ఉమ్.
అదే అండి, మా వదిన గారికి ఆపరేషన్ చేయించండి. ఫస్ట్ బాగపోతే అక్కడ హాస్పిటల్ చేర్చామండి.
ఏం ఆపరేషన్ గురించి వచ్చారు ఇక్కడికి?
గర్భ గర్భసంచి తీపిచ్చామండి ఆపరేషన్.